నమస్కారము. ఇప్పుడు మనము మిర్చి పొలంలో ఉన్నాము. ఈ మిర్చి పొలంలో మెయిన్గా రైతుల సమస్యలు ఏంటంటే గడ్డి ప్లస్ ఆకుజాతి ఎక్కువ ఉంటుంది. అయితే ఈరోజు మనము ఓన్లీ గడ్డి జాతి ఇక్కడ చూడండి, నియర్లీ మనకు మోకాళ్ళ ఎత్తు పైనే ఉంది ఈ గడ్డి జాతి అనేది. ఇక్కడ ఇక్కడ మొత్తం పంట అంతా ఈ గడ్డితో నిండిపోయింది. ఇక్కడ చూసుకోండి, మొత్తం పంట అంతా గడ్డి జాతితో నిండిపోయింది. సో దానికోసం మనము ఈ demo Canora E Z Swal company వారి డెమో అనేది కొట్టిస్తున్నాం. ఇప్పుడు చూద్దాం రిజల్ట్స్ అనేది ఎలా ఉన్నది అనేది చూద్దాం. అయితే ఇది ఎంత హైట్ ఉందంటే నియర్లీ మనకు ఏ ఐదు నుంచి ఆరు ఏడు ఆకుల దాకా ఉంది. ఇది చూడండి ఎంత హైట్లో ఉందో. ఇది ఎలా పనిచేస్తుందో ఈ కెనోరా అనేది ఒకసారి కొట్టి చూద్దాము, ఎన్ని రోజులు పనిచేస్తుంది ఏందనేది కొట్టి చూద్దాం. పదో రోజు అయిందండి. ఇక్కడే మనం డెమో కొట్టించాము, చూశారు కదా. ఈ ఒక్క రో ఇది రో రెండు రోజులు డెమోలు కొట్టించాము. ఆ రోజు మీరు లైవ్గా చూశారు. అయితే ఇక్కడ చూడండి, ఏం లేకుండా ఊసిపోయింది గడ్డి. చూడండి ఎంత హైట్ ఉండే గడ్డినో, మొత్తం హైట్ ఉండేది. ఇది పదో రోజు ఇంత హైట్ ఉండేది. నియర్లీ మనకి ఈ హైట్లో ఉండింది. ఈ హైట్లో ఉండే గడ్డి కూడా ఏం లేకుండా పడిపోయింది. జస్ట్ దీన్ని ఊరికటంటే ఊసొస్తుంది. ఇక్కడ చూడండి, మీకు ఇక్కడ ఇక్కడ చూడండి నీట్గా, ఇక్కడ చూడండి, ఇక్కడ ఏమీ లేదు. ఊరికి అట్లా అంటే అట్టంటే ఊసేస్తుంది. మొత్తం గడ్డి అనేది మాడిపోయింది. ఇక్కడ ఇక్కడ మీరు అట్లే చూసుకుంటూ వస్తే సరే, మిరపకి ఏమన్నా అయిందంటే మిరప మొక్కలకి ఏమీ కాలేదండి, ఒక్క చిన్న రెడ్డిష్ కూడా రాలేదు, నీట్గా ఉంది. ఇక్కడ చూడండి ఎంత హైట్ ఉండేదో. ఊరికే మనము ఇట్లా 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 వేరే ఇట్లా వేరేసుకోవచ్చు, మొత్తం గడ్డి ఇలా వేరేసుకోవచ్చు. ఇక్కడ చూసుకోండి, ఈ మొత్తం ఈ రో ఈ రో మొత్తం కొట్టించేసాము ఈ రెండు రోలు. ఇది చూడండి ఎంత హైట్ ఉండిందంటే నియర్లీ మీకు చూపిస్తాను చూడండి. ఇంత హైట్ ఉండే గడ్డి కూడా నీట్గా మాడిపోయింది, ఏం లేదు. పంటకు కూడా ఏమీ కాలేదు, మిరప పంటకు కూడా ఏమీ కాలేదు. ఇది ఈ రోజు పదో రోజు. ఎందుకంటే ఇది ఎక్కువ హైట్, నియర్లీ పన్నెండు నుంచి పద్నాలుగు ఆకులు వరకు, అంటే ఇంత హైట్ ఉందంటే నియర్లీ మనకు ఇంతవరకు హైట్ ఉండింది. మనం కొట్టించేటప్పుడు కూడా వీడియో చూపిస్తాను మీకు. అంత హైట్ ఉంది కాబట్టి పది రోజులు పట్టింది. అదే మనకు జానడు కానీ రెండు జానలు కానీ ఉంటే మనకు ఐదు ఆకుల నుంచి ఆరు ఆకుల వరకు ఉంటే మనకు నాలుగు రోజులు ఐదు రోజుల నుంచి రిజల్ట్ కనిపిస్తుంది. ఇక్కడ చూడండి నీట్గా దొబ్బేసుకోవచ్చు, మొత్తం ఏం లేకుండా ఉండిపోయింది. ఇది చూడండి, జస్ట్ ఇలా ఇలా అంతా దొబ్బేసుకోవచ్చు, ఇలా మొత్తం దొబ్బేసుకోవచ్చు. మొత్తం మాడిపోయిందండి, ఏమి లేకోకుండా మొత్తం మాడిపోయింది. ఏదైతే ఉందో ఇది చూడండి, వేరు వ్యవస్థ కూడా ఇక్కడ బాగా చూసుకోవచ్చు మీరు, నీట్గా చూసుకోవచ్చు. ఏమి లేకోకుండా మొత్తం పడిపోయింది. ఇది చూడండి, ఏం లేదు, మొత్తం ఊడిపోయింది. చూడు ఎంత హైట్ ఉండిందో అంత గడ్డి జాతిని కూడా కంట్రోల్ చేస్తుంది. సో మిరప వేసే ప్రతి ఒక్క రైతు సోదరులకు విజ్ఞప్తి ఏంటంటే, మిరపలో కలుపులు తీపించుకొని ఈ యొక్క లేబర్ కాస్ట్ ఎక్కువ అవుతుంది కాబట్టి మీరు మిరప రైతులు ఎవరైతే ఉంటారో గడ్డి కనుక మీ పొలంలో ఉంటే నియర్లీ యాక్చువల్గా మూడు ఐదు ఆరు ఆకులకే చెప్తున్నాం, కానీ ఇప్పుడు మేము లైవ్గా చూసింది ఏంటంటే నియర్లీ ఇంత హైట్ ఉండింది గడ్డి అనేది. మీకు వీడియోలో కూడా ఫస్ట్ కొట్టేటప్పుడు కూడా చూపిస్తాము. అంత హైట్ ఉన్న గడ్డి కూడా ఒక Canora EZ నలభై ఎంఎల్ వేసి కొట్టాము ట్యాంకీకి, డెమోది కూడా ఆ నలభై ఎంఎల్ ఒక ట్యాంకీకి వేసి కొట్టాము. నీట్గా ఎటువంటి గడ్డి జాతి ఉన్నా కానీ కంట్రోల్ అయిందండి. ఓన్లీ గడ్డి జాతి, ఆకు జాతి మాత్రం కాదు. ఓకే అండి, ప్రతి ఒక్క రైతు సోదరులు ఈ యొక్క Canora EZ మిరప పంటలో వాడుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం లేదు. మిరప కూడా ఏ ఫ్లవరింగ్ కానీ లేకపోతే ఇక్కడ ఏ దానికి ప్రాబ్లమే లేదు, అసలు మిరపకు ప్రాబ్లం లేదు. గడ్డి జాతి అనేది నీట్గా పోతుంది. ధన్యవాదాలు, thank you.